కందం. ఏం సార్ ఈ కందము అంటారు? ఒక సూక్తి కూడా ఉన్నది. ఏంటని అంటే, పందిని కొట్టినోడే బంటు, కందం రాసినోడే కవి. పందిని సూటిగా కొట్టినటువంటి వాడే బంటు, పద్యాలు రాసిన దాంట్లలో కందం రాసినటువంటి వాడే కవి. అంతే, కందం రాస్తేనే వాడు కవిగా పరిగణించబడతాడు అని చెప్తూ ఉంటారు. ఓకే, ఈ కంద పద్యము చాలా సింపుల్గానే ఉంటుంది, కానీ లక్షణాలు చాలా సింపుల్గానే ఉంటాయి, కానీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా వరకు లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అన్ని లక్షణాలను గుర్తుపెట్టుకొని పద్యం రాయాలంటే కొంచెం కష్టంతో కూడుకునేటువంటి పని కాబట్టి కందము రాసిన కవి అని అంటూ ఉంటారు. మరి ఈ కంద పద్యంలో ఎన్ని పాదాలు ఉంటాయి? జాగ్రత్తగా గమనించాలి. 4 పాదాలు ఉంటాయి. మొదటి పాదమేమో పొట్టిగుంటుంది, రెండో పాదమేమో పొడుగ్గుంటుంది, మూడో పాదమేమో పొట్టిగుంటుంది, నాలుగో పాదమేమో పొడుగ్గుంటుంది. ఓకేనా? మొదటి పాదము పొట్టిగుంటుంది, రెండో పాదము పొడుగ్గుంటుంది, మూడో పాదం పొట్టిగుంటుంది, నాలుగో పాదం పొడుగ్గుంటుంది. ఓకేనా? 1, 2, 3, 4 ఇవి కందపద్యంలో 4 పాదాలు. ఈ 4 పాదాలలో 2 భాగాలు చేయడం జరుగుతుంది. 2 భాగాలు. మొదటి 2 పాదాలు ఒక భాగం, తర్వాత 2 పాదాలు ఇంకో భాగం. మొదటి రెండు పాదాలేమో ఒక భాగం, తర్వాత 2 పాదాలేమో రెండో భాగం. మొదటి భాగములోని మొదటి పాదములో, మొదటి భాగములోని మొదటి భాగంలో 3 గణాలు ఉంటాయి. మొత్తం 3 గణాలు ఇట్లా పెట్టుకోండి. 3 గణాలు, 3 గణాలు. 1, 2, 3. రైట్. మొదటి భాగములోని మొదటి పాదంలో 3 గణాలు, మొదటి భాగములోని రెండవ పాదంలో 5 గణాలు. 5 గణాలు అంటే నాలుగోది, ఇది ఐదోది, ఆరోది, ఏడోది, ఎనిమిదోది. అంటే మొత్తము మొదటి భాగంలో ఎన్ని గణాలు ఉంటాయని అంటే 8 గణాలు ఉంటాయి. మొదటి భాగంలో మొత్తము ఎన్ని గణాలు? ఇవి 8 గణాలు ఉంటాయి. రైట్. రెండో భాగంలో మొదటి పాదంలో 3 గణాలు, 3 గణాలు. రైట్. రెండవ పాదంలో మరి అంటే నాలుగో పాదంలో అన్నమాట. అంటే రెండో భాగంలో రెండో పాదము, పద్యం మొత్తం నాలుగో పాదం అవుతుంది. మళ్ళీ 5 గణాలు, 5, 4, 5, 6, 7, 8. ఇక్కడ ఏమవుతుందంటే 8.
8. ఇప్పుడు పద్యం మొత్తము ఎన్ని గణాలు అని అంటే మొత్తం పద్యం మొత్తము 16 గణాలు ఉన్నాయి. కంద పద్యంలో వాడేటువంటి గణాల సంఖ్య 16. కంద పద్యంలో వాడేటువంటి గణాల సంఖ్య 16. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. కంద పద్యంలో 4 పాదాలు ఉంటాయి. మొదటి పాదం పొట్టిగుంటుంది, రెండో పాదం పొడుగుంటుంది, మూడో పాదం పొట్టిగుంటుంది, నాలుగో పాదం పొడుగుంటుంది. 4 పాదాల్లో మొదటి 2 పాదాలను ఒక భాగంగాను, తర్వాత 2 పాదాలను ఇంకో భాగంగాను గుర్తించాలి. మొదటి భాగంలోని మొదటి పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాల చొప్పున మొత్తం 8 గణాలు. రెండో భాగంలోని మొదటి పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాల చొప్పున మొత్తము 8 గణాలు. కంద పద్యంలో మొత్తం వాడేటువంటి గణాల సంఖ్య 16. మరి ఏ గణాలను వాడాలి అని అంటే భ ఝ స, భ ఝ స, అదేవిధంగా నల గగ, భ ఝ స నల గగ అనేటువంటి చతుర్మాత్రా గణాలను మాత్రమే వాడాలి. భ జ స నల గగ అనేటువంటి చతుర్మాత్రా గణాలను మాత్రమే వాడాలి. ఓకే, భ అంటే లఘు గురువులు ఏముంటాయి? గురువు లఘువు లఘువు. జ అంటే లఘువు గురువు లఘువు. స అంటే లఘువు లఘువు గురువు. నల అంటే 4 లఘువులు. గగ అంటే గురువు గురువు. చతుర్మాత్రా గణాలు ఎందుకంటున్నారు? భజస నల గగ అనేటువంటి వాటిని. ఇప్పుడు గురువు అంటే 2 మాత్రలు, లఘువు అంటే 1 మాత్ర. కాబట్టి ఇక్కడ 2 + 1 3 + 1 4. అంటే భాలో ఎన్ని గణాలు ఉన్నాయని అంటే ఎన్ని మాత్రలు ఉన్నాయని అంటే 4 ఉన్నాయి. తర్వాత జాలో ఎన్ని ఉన్నాయి? 1 2 3 1 4, 4 ఉన్నాయి. నెక్స్ట్ సాలో ఎన్ని ఉన్నాయి? 1 2 2 2 4. నలలో ఎన్ని ఉన్నాయి? 1 2 3 4. నెక్స్ట్ గగలో ఎన్ని ఉన్నాయి? 4. మొత్తము భజస నల గగ అన్నప్పుడు అన్ని గణాలలో చతుర్మాత్రా గణాలే ఉన్నాయి కాబట్టి వీటిని చతుర్మాత్రా గణాలు మాత్రమే వాడుతాడు. అడుగుతున్నాడు కంద పద్యంలో ఏ గణాలను వాడుతున్నారు? ఏకాక్షర గణాలు, రెండక్షరాల గణాలు, మూడక్షరాల గణాలు, చతుర్మాత్రా గణాలు. చతుర్మాత్రా గణాలను మాత్రమే వాడేటువంటి పద్యము కంద పద్యము. భ జ స నల గగ ఈ గణాలను మాత్రమే వాడాలి. ఓకేనా? రైట్. ఇంకా కొన్ని లక్షణాలు ఉన్నాయి. 2 4 పాదాల యొక్క చివర తప్పనిసరిగా గురువు ఉండాలి. తప్పనిసరిగా గురువు ఉండాలి. 2 4 పాదాల యొక్క చివర తప్పనిసరిగా సగనము కానీ గగా కానీ వాడాలి. సగనము కానీ గగా కానీ వాడాలి. 2 4 పాదాల యొక్క చివర తప్పనిసరిగా సగనము కానీ గగా కానీ వాడాలి. ఎందుకు సార్ అంటే చివర ఇక్కడ గురువు ఉన్నప్పుడు గురువు ఉన్నటువంటి మీ రెండే కదా, స గగ.
స గగ ఈ రెండే కదా, కాబట్టి ఈ సగనము కానీ గగ కానీ వాడాలి. నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే రెండు భాగాలలో ఆరవ గణంలో తప్పనిసరిగా నలా కానీ జగనము కానీ వాడాలి. ఆరవ గణంలో నలా కానీ జగనము కానీ వాడాలి కంపల్సరిగా. వాడితే నలా అన్న వాడాలి, లేకపోతే జగనం అన్న వాడాలి. నెక్స్ట్ ఈ కందపద్యంలో బేసీ స్థానాలు అంటే 1 3 5 7, 1 3 5, మళ్ళీ ఇక్కడ కూడా 1 3 5 7. ఈ 1 3 5 7 స్థానాలలో ఏం వాడరాదు అని అంటే జగనము వాడరాదు. ఏం వాడరాదు? జగనము వాడరాదు. నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే కందపద్యంలోని మొదటి పాదంలోని మొదటి అక్షరము లఘువు అయిందనుకోండి, మిగతా పాదాలలోని మొదటి అక్షరం కూడా లఘువే కావాలి. ఒకవేళ కందపద్యంలోని మొదటి పాదంలోని మొదటి అక్షరము గురువు అయిందనుకోండి, గురువు అయిందనుకోండి, మిగతా పాదాల్లోని మొదటి అక్షరాలు కూడా ఏం కావాలంటే గురువే కావాలి. లఘువైతే లఘువు కావాలి, గురువు అయితే గురువు కావాలి. లఘువైతే లఘువు కావాలి, గురువు అయితే గురువు కావాలి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ 2 4 పాదాలలో మొదటి గణము మొదటి అక్షరానికి, మొదటి గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణము మొదటి అక్షరానికి యతిమైత్రి పాటించవలేను, యతిమైత్రి పాటించవలేను, ప్రాస నియమము కలదు. ఇవి కందపద్యాల యొక్క లక్షణాలండి. మరోసారి చెప్తా చూడండి. కందపద్యంలో 4 పాదాలు ఉంటాయి. కందపద్యంలో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలు ఉంటాయి. ఫస్ట్ లక్షణం ఇది. కందపద్యంలో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలు ఉంటాయి. మొదటి 2 పాదాలను ఒక భాగంగాను, తర్వాత 2 పాదాలను ఇంకో భాగంగాను గుర్తించాలి. ఇది రెండో పాయింట్. నెక్స్ట్ మూడో పాయింట్ జాగ్రత్తగా గమనించాలి. మొదటి భాగంలోని మొదటి పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాల చొప్పున మొత్తము 8 గణాలు. రెండో భాగంలో మొదటి పాదంలో 3 గణాలు, రెండో పాదంలో 5 గణాల చొప్పున మొత్తము 8 గణాలు. ఓకే, కంద పద్యంలో వాడేటువంటి మొత్తము గణాల సంఖ్య ఎన్ని అని అంటే 16. ఎందుకనంటే మొదటి భాగంలో 8, రెండో భాగంలో 8 కాబట్టి 16 అడుగుతున్నాడు. కందపద్యంలో వాడేటువంటి మొత్తం గణాల సంఖ్య ఎంత? 16. కందపద్యంలోని మొదటి భాగంలో వాడేటువంటి గణాల సంఖ్య 8, రెండో భాగంలో వాడేటువంటి గణాల సంఖ్య 8. కందపద్యంలో ఏ మాత్రా గణాలను వాడుతున్నారు అని అంటే చతుర్మాత్రా గణాలను వాడుతున్నారు. అవి భ, జ, స, నల, గగ అనేటువంటి చతుర్మాత్రా గణాలను మాత్రమే వాడుతున్నారు. భ, జ, స, నల, గగ అనేటువంటి గణాలను మాత్రమే. నెక్స్ట్ 2 4 పాదాల యొక్క చివర తప్పనిసరిగా గురువు ఉండాలి. 2 4 పాదాల యొక్క చివర సగనము కానీ గగా కానీ ఉండాలి. 2, 4 పాదాల యొక్క చివర తప్పనిసరిగా సగనము కానీ గగా కానీ ఉండాలి. నెక్స్ట్ రెండు భాగాలలో, కందపద్యంలోని రెండు భాగాలలో ఆరవ గణము తప్పనిసరిగా నల కానీ జగనము కానీ వాడాలి, ఆరవ గణం. నెక్స్ట్ బేసీ స్థానాలు అనగా 1, 3, 5, 7 స్థానాలలో జగనం వాడరాదు, జగనము వాడరాదు. 2, 4 పాదాలలో, 2, 4 పాదాలలో ఒకటవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును. ఒకటవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణం కాదు నాలుగవ గణం, సారీ మూడవ గణం కాదండి, 1, 4. రైట్. ఓన్లీ ద్విపదలో మాత్రమే ఒకటవ గణం మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి యతి అనేటువంటిది చెల్లుతుంది. ఓకే. నెక్స్ట్ ఒకటవ గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణం మొదటి అక్షరానికి ఇక్కడ యతి చెల్లుతుంది. కందపద్యంలోని మొదటి పాదము మొదటి అక్షరము లఘువైతే మిగతా పాదాల్లోని మొదటి అక్షరాలు కూడా లఘువు కావాలి. ఒకవేళ గురువు అయితే మిగతా పాదాల్లోని మొదటి అక్షరాలు కూడా గురువే కావాలి. యతిమైత్రి పాటించవలేను, ప్రాస నియమము కలదు. ఇది కందపద్యానికి సంబంధించినటువంటి లక్షణాలు. కందపద్యానికి సంబంధించినటువంటి లక్షణాలు. ఓకే. తిక్కన భారతంలో ఎక్కువగా వాడినటువంటి ఛందస్సు కందం. తెలంగాణ తొలి శాసనము కూర్క్యాల శాసనములో గల కూర్క్యాల శాసనము, కూర్క్యాల శాసనము తెలంగాణ తొలి శాసనమైనటువంటి కూర్క్యాల శాసనంలో కలిగినటువంటి ఛందస్సు ఏంటనంటే కందమే. ఎన్ని పద్యాలు ఉన్నాయి కూర్క్యాల శాసనంలో అంటే 3 పద్యములు. కరీంనగర్ జిల్లా కూర్క్యాల అనేటువంటి ఊరిలో బొమ్మల గుట్ట మీద ఈ శాసనం ఉన్నది, కూర్క్యాల శాసనం. ఆ కూర్క్యాల శాసనాన్ని వేయించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే పంపకవి సోదరుడైనటువంటి జినవల్లభుడు. ఎన్ని పద్యాలు రాశాడు ఇందులో అని చూసినట్లయితే 3 కంద పద్యాలు రాశారు. 3 కంద పద్యాలు. మరి వేటికి సంబంధించి 3 కంద పద్యాలు అని అంటే జైన మతానికి సంబంధించినటువంటి 3 కంద పద్యాలను ఈ జినవల్లభుడు రాయడము జరిగింది. నెక్స్ట్ ఈ కందము అనేటువంటి ఛందస్సుకు సమీపంగా ఉన్నటువంటి ప్రాకృత ఛందస్సు ఏంటి అని అంటే గాథ. ఈ గాథ అనేటువంటి ఛందస్సులోనే శాతవాహన రాజైనటువంటి హాలుడు గాథా సప్తశతిని రాయడము జరిగింది. ఓకే, ఇది కూర్క్యాల శాసనంలో గల ఛందస్సు కందము. పండరంగని అద్దంకి శాసనంలో గల ఛందస్సు తరువోజ. ఓకేనా, రైట్ అండి. ఇది కంద పద్యానికి సంబంధించినటువంటి లక్షణాలు. ఒక ఉదాహరణ చూద్దాం.
ఒక ఉదాహరణ. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, సుమతీ శతకము. ఇది సుమతీ పద్యము. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తద్యము సుమతి అని అన్నాం. ఈ సుమతీ శతకంలో ఉన్నటువంటి పద్యాలన్నీ కంద పద్యాలే, గుర్తుపెట్టుకోండి. అడుగుతున్నాడు, సుమతీ శతకంలో గల ఛందస్సు కందము. బద్దెన రాసినటువంటి సుమతీ శతకంలో కలిగినటువంటి ఛందస్సు ఏంటి అని అంటే కందము. ఓకే, ఇప్పుడు దీనికి ఘన విభజన చేసి చూద్దాం. తన కోపమే తన శత్రువు అన్నప్పుడు ఇక్కడ చూడండి, లఘువు లఘువు గురువు లఘువు లఘువు లఘువు. ఓకే, గురువు లఘువు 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 గురువు లఘువు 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 గురువు లఘువు లఘువు గురువు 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 లఘువు లఘువు గురువు గురువు లఘువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు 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 గురువు లఘువు. ఓకే, గణ విభజన చేసేటప్పుడు మరి ఇక్కడ ఎట్లా చూసుకోవాలి సార్ అని అంటే వీటిని భ జ స నల గగ వీటిని మనం తీసుకోవాలి. భ అంటే గురువు లఘువు లఘువు, జ అంటే లఘువు గురువు లఘువు, స అంటే లఘువు లఘువు గురువు, నల అంటే నాలుగు లఘువులు, గగ అంటే గురువు గురువు. ఓకే ఓకే చూడండి, పొట్టి పొడుగు పొట్టి పొడుగు ఉంది కదా. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా అపరిచిత పద్యంలో పద్యం ఇచ్చి ఈ పద్యంలో ఉన్నటువంటి ఛందస్సును గుర్తించండి అని అన్నాడు అనుకోండి, పొట్టి పొడుగు పొట్టి పొడుగు కనపడ్డదని అంటే పెన్ను పట్టకుండా ఇది కంద పద్యం అని చెప్పుకోవచ్చు. ముఖం చూసి బొట్టు పెట్టడం అంటే ఇదేనమాట. ఓకే, మరి ఇక్కడ ఘన విభజన చేద్దాం. ఘన విభజన అనేటువంటిది చేద్దాం. రైట్, ఇది సా అవుతుంది, సా. తర్వాత ఇది నల అవుతుంది. రైట్, ఇది భ అవుతుంది, భ భ. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇది సా అవుతుంది, నెక్స్ట్ నల అవుతుంది, నెక్స్ట్ జ అవుతుంది, ఇది సా అవుతుంది, స స. ఇది గగ అవుతుంది, గగ. రైట్, మళ్ళీ ఇక్కడ సా అవుతుంది, ఇది భా అవుతుంది, ఇది భా అవుతుంది.
ఇది సా అవుతుంది, ఇది నల అవుతుంది, జగనం అవుతుంది, భగనం అవుతుంది, మళ్ళీ సగనం అవుతుంది. ఓకే, ఇప్పుడైతే మరి లఘురులను అయితే గుర్తించాము, లఘురులను గుర్తించాము. అదేవిధంగా గణ విభజన కూడా చేశాము. మరి దాని తగ్గట్టుగా మనకు అంటే ఆ కంద పద్య లక్షణాలకు తగ్గట్టుగా ఈ పద్యం ఉందా లేదా ఒకసారి చూద్దాం. 4 పాదాలు ఉన్నాయి. మొదటి రెండు మొత్తం మీద మొదటి భాగంలో 8 గణాలు ఉండాలి, మొత్తం 16 గణాలు ఉన్నాయి. చూద్దాం ఒకసారి. 1 2 3 4 5 6 7 8, 8 గణాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి 1 2 3 4 5 6 7 8, 8 8 16 గణాలు ఉన్నాయి. రెండు మళ్ళీ భాజాస నల గగ అనేటువంటి గణాలు మాత్రమే వాడాము. భాజాస నల గగ అనేటువంటి గణాలు మాత్రమే వాడాము. 2 4 పాదాల యొక్క చివర గురువు ఉందా లేదా చూద్దాం. ఇక్కడ గురువే ఉంది. Okay, clear. 2 4 పాదాల యొక్క చివర సగనము కానీ గగా కానీ వాడారా లేదా చూద్దాం. ఇక్కడనేమో సగనం వచ్చింది, ఇక్కడనేమో గగా వచ్చింది. మరి it is also clear. Okay, next మరి ఆరవ గణంలో నలా కానీ జగనం కానీ వాడాలి. ఓకే, 1 2 3 4 5 6, 6లో జా ఉంది ఇక్కడ. Okay, clear. Next ఇక్కడే ఉంది చూద్దాం. 1 2 3 4 5 6, ఇక్కడ కూడా జానే ఉంది. నెక్స్ట్ బేసి స్థానాల్లో జగనం వాడరాదు. ఓకే, ఇక్కడ 1 ఇది 1 1 3 భా వాడిండు, 4 5, నెక్స్ట్ 7 లేదు, ఇక్కడ కూడా జగనం వాడలేదు. 1లో వాడలేదు, 3లో వాడలేదు, 5లో వాడలేదు, 7లో కూడా వాడలేదు. ఓకేనా, రైట్, జగనం వాడలేదు. 2 4 పాదాల మొదటి గణం మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి యతిస్థానం. రైట్, ఇక్కడ తా ఉంది, తా 1 2 3 4, ఇక్కడ దా ఉంది, తత్తా దద్ద కాబట్టి యతి చెల్లుతుంది. ఇక్కడ తా ఉంది, 1 2 3 4 తా ఉంది. రైట్, ఇది చెల్లిపోతుంది. నెక్స్ట్ మరి పద్యపాదంలోని మొదటి అక్షరము లఘువైతే మిగతా పాదాలోని మొదటి అక్షరం కూడా లఘువు కావాలి. ఇక్కడేమో చూడండి లఘువే ఉంది, ఇక్కడ లఘువే ఉంది, ఇక్కడ లఘువే ఉంది, ఇక్కడ లఘువే ఉంది. ఓకే, ఆ లక్షణం కూడా సెట్ అయింది. ప్రాసనియమం కలదు అని అన్నాడు కదా, మరి ప్రాసనియమం ఉందా లేదా చూద్దాం. ఇక్కడ నా ఉంది, ఇక్కడ నా ఉంది, ఇక్కడ నా ఉంది, ఇక్కడ నా ఉంది, కాబట్టి ప్రాసనియమం కూడా పాటించింది. ఓకే, ఇన్ని లక్షణాలను పాటించింది. ఇదే కంద పద్యం అండి. ఓకేనా, రైట్ అండి. ఇది కంద పద్యానికి సంబంధించినటువంటి లక్షణం. తర్వాత.